అందరికీ నమస్కారం. ఎన్నికల ప్రచార గడువు అనేది ముగిసింది. ముగిసిన తర్వాత కూడా ఇప్పుడు ఎన్నికలు మే 13న పోలింగ్ జరగబోతుంది కాబట్టి పోలింగ్ రోజున అందరూ ఓటు వేయాలని, ప్రతి ఒక్కరూ తమ యొక్క ఓటు హక్కును వినియోగించుకొని ఆదర్శంగా నిలవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే 2009, 2014, 2019 మంత్రాలయం నియోజకవర్గంలోన ఎమ్మెల్యేగా బాలనాగిరెడ్డి గారు గెలుస్తూ వస్తున్నారు. గెలుస్తూ వస్తున్న ప్రతి సంవత్సరం ఆయన మెజార్టీని విషయంలో కానీ, ఆయన ప్రజాదరణ విషయంలో కానీ, ప్రజా అభిమాన విషయంలో కానీ, ఆయన మిత్రులు చేసుకునే విషయంలో కానీ పెంచుకుంటూ వచ్చారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో వేసుకున్న నామినేషన్ ఉన్నప్పుడు చూసుకున్నట్లయితే తరలి వచ్చిన జనాభా, ప్రస్తుతం నామినేషన్ వేస్తున్నప్పుడు తరలి వచ్చిన జనాభా చాలా వ్యత్యాసం అయితే ఉంది. ఇది బాలనాగిరెడ్డి గారే షాకుకు గురయ్యారు. ఎందుకంటే అప్పటికి ఇప్పటికీ చాలా మార్పులు అయితే సంభవిస్తూ వస్తున్నాయి. ప్రస్తుతం 2014, 2009, 2019 ఎన్నికల్లోన నామినేషన్ వేసినప్పుడు ఒక విధమైన జనాభా వస్తే 2024లోన ఒక విప్లవాత్మకమైన మార్పు జరిగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈయన ఎక్స్పెక్ట్ చేయని జనం అనేది నామినేషన్ రోజు తరలి వచ్చారు. సరే, నిన్న మంత్రాలయంలోన రోడ్ షో నిర్వహించినప్పుడు అక్కడ తరలి వచ్చిన జనాన్ని చూసి స్వయంగా బాలనాగిరెడ్డి షాక్ గురవడం జరిగింది. ఎందుకంటే ఆ జనం గతంలో ఎప్పుడు చూడలేదు, అంతమంది జనాదరణ అనేది పెరిగింది. అంటే ఈయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు చూసుకున్నట్లయితే పెరిగిందని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం రోడ్ షో నిర్వహించినప్పుడు ఎంతమంది జనం వచ్చారు అని ఈ వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది.
గెలిపించడానికి సిద్ధమా? సిద్ధమా? అందరినీ కలుపుకోయేవాడిని నాయకుడు అంటారు కానీ కులాల్ని విడదీసేవాడిని నాయకుడు అనడు. అలాంటి నాయకుడు మనకి కావాలా? కష్టాల్లో మనల్ని అండగా ఉండే నాయకుడు.
అలాగే మొన్న కోసిగిలో కూడా రోడ్ షో నిర్వహించడం జరిగింది. కోసిగిలో కూడా గతంతో కంటే పోల్చుకుంటే అపూర్వమైన ప్రజాస్పందన అనేది లభించిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ కూడా ప్రజలు తండోపతండాలుగా తరలివచ్చారు.
సరి చేయండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వస్తుంది. మీరు కొద్దిగా ప్లేస్ ఇస్తే కొద్దిగా వస్తుంది లేదు బండి తెలుస్తుంది.
ఈ జనాన్ని చూసి స్వయంగా బాలనాగిరెడ్డి గారు కూడా ఆశ్చర్యానికి గురయ్యారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంతో పోలిస్తే ఇప్పుడు జనాభా అధికంగా వచ్చారు, ఆయనకు ఎంత ప్రజాదరణ పెరుగుతుందో అని ఆయనే ఆశ్చర్యానికి లోనయ్యారు. ఈ విషయం ప్రజలు కూడా బాగా గమనిస్తున్నారు. ఎందుకంటే ఏ నాయకుడికైనా ఒకసారి గెలిచారంటే రెండోసారి ఓటమైన దాఖలాలు చూసాం. కానీ 3 దఫాలుగా గెలుస్తూనే వస్తున్నారు. ఇప్పుడు కూడా గెలుపు వైపే అడుగులు వేస్తున్నారంటే మనం ఇదొక ఆలోచించాల్సిన విషయమని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన వాళ్ళు 2009 నుంచి 2019 వరకు, అలాగే ఈ ప్రస్తుతం వరకు అంటే 2024 వరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజలకు చేసిన సేవలకు గాను ప్రజాదరణ దక్కిందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఇలాంటి జనాదరణ కలిగి ఉన్న నాయకుడుగా నాయకులలో ఈయన కూడా ఒక గొప్ప వ్యక్తి అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే 3 దఫాలుగా గెలుస్తూనే వస్తున్నారంటే అంత ఆషామాషి అయిన విషయం కాదు. ప్రజలకు ఈయన ఏం మంచి చేసింటే ఆ జనాలు ఇంతగా ఆదరిస్తారో మనం ఇక్కడ పూర్తిగా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి నాయకుడు 2024లో కూడా గెలుస్తారు పక్కాగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మంత్రాలయం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తారని ఇక్కడ మంత్రాలయం నియోజకవర్గంలోన ప్రజలు స్పష్టంగా భావిస్తున్నారని మనం చెప్పుకోవచ్చు.